ఆశ్చర్యంగా ఉందా? మీకు తెలియకపోతే మేమే చెప్పేస్తాం. వీరు మోహినీదేవి సోదరి మాయాదేవి. మాకు తెలిసినంత వరకు మీరు మోహినీదేవిని ఇదే విధమైన ఒక పోటీలో ఓడించారు కదా.
మోహినీదేవి, మీకు క్షమాపణ దక్కాలి అంటే మీరు ఈ మహాపండితుల దాస్యాన్ని స్వీకరించి ఎన్ని రోజులైతే వీరితో సేవ చేయించుకున్నారో అన్ని రోజులు మీరు వీరికి సేవ చేయాల్సి ఉంటుంది.
మాకు సమ్మతమే.
గురువుగారు, మేము కూడా ఈవిడ గురించి చాలా గొప్పగా విన్నాము. ఈవిడ మోహినీదేవి సోదరి మాయాదేవి. పైగా తెలివితేటల్లో ఆవిడ కంటే 4 రెట్లు ఎక్కువ ప్రవీణులు. వీరిని ఈ రోజు వరకు ఎవరూ ఓడించలేకపోయారు.
అలాగా? ఓహో.
మీరెలా ఉన్నారు?
మొత్తం సభలో కేవలం మీరొక్కరు మాత్రమే మా క్షేమస్థైర్యాల గురించి అడిగారు. ధన్యవాదాలు.
ఏంటి గురువుగారు మీరు చేస్తున్నది? కళ్ళు తెరుచుకున్న మీకు సరిగ్గా కనిపించడం లేదా? వారు మిమ్మల్ని కాదు, బాబర్ షెహన్షాతో మాట్లాడుతున్నారు. మీరేమో మిమ్మల్ని అనుకుని వెళ్ళిపోయారు.
మేము షెహన్షా గారినే ఎలా ఉన్నారని అడిగాము. కానీ ఇది తెలుసా చాలా వింతగా అనిపించింది. మీరెవరో పరిచయం కాకముందే ఈ క్షేమస్థైర్యాల గురించి మాకు తెలిసిపోయింది.
అది మేము విజయనగర రాజగురువు తాతాచార్యులం.
షెహన్షా గారికి మా సలాం.
మొఘల్ సామ్రాజ్యం మొత్తంలో నిన్ను తెలివితేటల్లో ఓడించిన వ్యక్తి ఒక్కరు కూడా లేరు మాయాదేవి. ఇక ఈరోజు నీకు అతిపెద్ద పరీక్ష ఈ రామకృష్ణ పంతులుతో.
అయితే అది మీరేనా? దక్షిణ భారతంలోని ప్రసిద్ధిగాంచిన రామకృష్ణ పండితులు గారు? మీ గురించి మేం చాలా గొప్పగా విన్నాం. ఈరోజు చూసాం కూడా. అది మీరే కదా శిక్ష స్వరూపం మా సోదరి మోహినీని గురువుగారికి సేవ చేయమని చెప్పింది? మిమ్మల్ని ఓడించడంలో మాకు ప్రత్యేకమైన సంతృప్తి ఉంది రామకృష్ణ పండితులు గారు.
అలాగే, తప్పకుండా.
ప్రణామాలు మాయాదేవి గారు. నేను కూడా మీ గురించి చాలా గొప్పగా విన్నాను. పైగా ఇప్పుడు మీ నోటితో మీరే మిమ్మల్ని పొగుడుకుంటున్నారంటే ఖచ్చితంగా మీరు తెలివైన వారే అయి ఉంటారు. బహుశా ఈ పోటీ చాలా ఆనందదాయకంగా ఉండబోతున్నట్టుంది.
చూస్తూ ఉంటే మీ ఇద్దరూ పోటీకి సిద్ధంగా ఉన్నట్టున్నారు.
కానీ జహాపన, నేను మళ్ళీ ఎందుకు పోటీ పడాలి?
<laughs>
నేను ఒకసారి కబ్బన్ మియాని ఓడించాను కాబట్టి దాన్ని బట్టి నాకు వెళ్ళిపోయే స్వేచ్ఛ ఉంది. అసలైనా ఈ పోటీతో నాకు దక్కేదేముంది?
ఓడిపోతామనే భయం పెద్ద పెద్ద వాళ్లను సైతం భయపెట్టేస్తుంది. ఇది ఎక్కడో విన్నాం, ఈరోజు చూస్తున్నాం కూడా.
చూడు రామకృష్ణ పంతులు, నువ్వు కబ్బన్ మియాని ఓడించి ఉండవచ్చు, కానీ నువ్వు మమ్మల్ని నవ్వించటంలో అసఫలమయ్యావు. అంటే దీనికి అర్థం నిజానికి నువ్వే ఓడిపోయినట్టు.
జహాపన, మొదటిసారి నా విషయంలో జరిగింది, అది మళ్ళీ జరిగే అవకాశం ఉంది కదా. నేను మళ్ళీ మాయాదేవి గారిని ఓడిస్తాను, అప్పుడు కూడా మీరు నవ్వరు. అలా అయితే నాకు ఏం లాభం ఉంటుంది?
సరే రామకృష్ణ పంతులు, నువ్వు గనుక ఈసారి విజయాన్ని సాధిస్తే మేము విజయనగరం మీద దాడి చెయ్యం, మేం మాటిస్తున్నాం.
అలాగే మహారాజా, నేను ఈ పోటీకి సంపూర్ణంగా అంగీకారం తెలుపుతున్నాను.
అయితే జహాపన, సభలోని సభికులారా, ఇక రామకృష్ణ పంతులు ఇంకా మాయాదేవి గారికి మధ్య పోటీ జరుగుతోంది. ఇద్దరిని ఒకరిని ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నలు అడుగుతారు. పైగా ఈ కార్యక్రమం అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పనంత వరకు కొనసాగుతూనే ఉంటుంది. అంటే అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేనంత వరకు. ప్రశ్న అడిగిన వారు పురస్కారానికి అర్హులు. ఎవరైతే సమాధానం చెప్పలేకపోతారో వారికి తెలిసే ఉండాలి ఓటమి వారిని వరించింది అని.
ఒకవేళ రామకృష్ణ పంతులు గనక ఓడిపోతే అప్పుడు కేవలం వారు మాత్రమే కాదు, మొత్తం విజయనగరమే ఓడిపోయినట్టు అవుతుంది. వజీర్ మాలిక్, ఈ పోటీకి మనకి ఒక న్యాయకర్తని కూడా నియమించాల్సి ఉంటుంది.
చెప్పండి హుజూర్. మీ వైపే సైగ చేస్తున్నారు. అదే మీ వైపే సైగ చేస్తున్నారు ఆయన.
ఆ నువ్వే. నీకు ఎగిరి ఎగిరి పడుతూ ప్రతిదానిలో వేలు పెట్టడం బాగా ఇష్టం కదా. మరి నీకంటే గొప్ప న్యాయకర్త ఇంకొకరు ఉండనే ఉండరు. నువ్వు ఎవరి తరపున మాట్లాడడానికి వీల్లేదు. గెలుపుకు ఎవరు తగినవారో వారే గెలుస్తారు. ఇక ఇది నీ బాధ్యత.
షెహన్షా, మేము
ఆ నువ్వే. ఏమైనా సమస్య?
మాయాదేవి గారి కోరిక ఇదే అయితే అలాగే. ఇంతకీ మమ్మల్ని న్యాయకర్తగా నియమించి షెహన్షా వారి జీవితంలోనే ఎంతో ఉత్తమమైన పని చేశారు. క్షమించండి, క్షమించండి షెహన్షా వారు, క్షమించండి. మీ సభలోని తళతళ మెరిసే నేల మీద మా మాట జారిపోయింది. మా ఉద్దేశం ఏమిటంటే, మమ్మల్ని న్యాయకర్తగా నియమించి షెహన్షా గారు చాలా మంచి పని చేశారు.
గుర్తుపెట్టుకో, నువ్వు గనుక నీ తెలివి చూపించాలని చూస్తే దానికి శిక్ష.
లేదు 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 షెహన్షా, మేం పొరపాటును కూడా ఏ పొరపాటు చేయం. ప్రతి నేరస్తుడికి ఒకటే శిక్ష. ఉరికంబానికి వేలాడదీయండి, ఉరికంబానికి వేలాడదీయండి. అది కాబట్టి మాయాదేవి గారు, మీరు స్త్రీ కాబట్టి మొదటి ప్రశ్న మీరే అడగండి.
అయితే మా మొదటి ప్రశ్న, ఒక్క ఖాళీ బుట్టలో మీరు ఎన్ని గుడ్లను నింపగలుగుతారు పండితులు గారు?
ఈ ప్రశ్నకి సరైన సమాధానమే లేదు. మేం దీన్ని రద్దు చేస్తున్నాం.
కానీ గురుదేవా, దీన్ని మీరెందుకు రద్దు చేయాలనుకుంటున్నారు?
ఇది అన్యాయం రామకృష్ణ పండితుల వారు, ఇలా జరగడానికి వీల్లేదు. షెహన్షా బాబర్ గారు, మాయాదేవి గారు కావాలనే రామకృష్ణ పండితుల వారిని గుడ్ల గురించి ప్రశ్నలు అడుగుతున్నారు. ఒక పండితుడు గుడ్డు, వీరు ఒక పండితుణ్ణి అపవిత్రం చేస్తున్నారు. ఇది తప్పు. ఒక పండితుడు గుడ్లని ఆరగించడం తప్పు, ముట్టుకోవడం తప్పు, చివరికి ఆలోచించడం కూడా తప్పే. ఈ మాయాదేవి గారు కావాలనే రామకృష్ణ పండితుల వారి ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు.
నువ్వు చెప్పిన దానికి అర్థం షెహన్షా గారి సభలో అన్యాయం జరుగుతుందనా? నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరాలి. సైనికులారా!
అయ్యో, వద్దు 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 వద్దు, వీరి తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. క్షమించండి, క్షమించండి.
వజీర్ మియా, ఆగు ఆగు.
తప్పించుకున్నావు.
మాయాదేవి గారు, మీరు ప్రశ్నలో ఏమైనా మార్పులు చెయ్యండి. ఈ కోడిగుడ్ల బుట్టకు బదులు వేరే ఏదైనా బుట్ట పెట్టేయండి.
అలాగే షెహన్షా. గురుదేవా, కేవలం మీకోసం మాత్రమే మేమీ ప్రశ్నలో మార్పులు చేస్తాము. సరే, అయితే చెప్పండి రామకృష్ణ గారు, ఒక ఖాళీ బుట్టలో మీరు ఎన్ని పండ్లను పెట్టగలుగుతారు? ఇప్పుడు పర్లేదా గురుదేవా?
మాయాగారు ఒకసారి చెప్పాక అది సబబు కాకుండా ఎలా ఉంటుంది?
రామకృష్ణ పంతులు ప్రశ్న ఎప్పుడూ అడిగేశారు.
అలాగే జహాపన, నా సమాధానం ఏమిటంటే కేవలం ఒకటే. ఎందుకంటే మొదటి పండు పెట్టిన తరువాత ఆ బుట్ట ఖాళీగా ఉండదు కదా.
రామకృష్ణ పండితులు వారి సమాధానం సరైనదే.
రామకృష్ణ పండితుల వారు, ఇప్పుడు తర్వాత ప్రశ్న మీరు అడగండి.
అలాగే గురుదేవ. మాయాదేవి గారు, నేను మిమ్మల్ని అడగాలనుకునే ప్రశ్న ఏమిటంటే, మీరు అనుకోండి, మీరు నా దగ్గర ఓడిపోయిన తర్వాత జహాపనా గారికి కోపం వచ్చి మిమ్మల్ని కారాగారంలో పెట్టేస్తారు.
రామకృష్ణ పంతులు, ఇది ప్రశ్న కాదు, వెర్రితనం.
వజీర్ మల్లిక్ గారు, ఇక్కడ నిర్ణయకర్త మేమా లేక మీరా?
మీరే.
నిర్ణయం ఎవరు తీసుకుంటారు?
మీరే.
కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి.
వజీర్ మాలిక్, రామకృష్ణ పంతులు చెప్పాడు కదా అనుకోమని, అనుకో.
ధన్యవాదాలు జహాపన. అవును వజీర్ మల్లిక్ గారు, నేను చెప్పాను కదా అనుకోండి అని. అనుకోండి. మీరు ఎందుకు దీన్ని వాస్తవం అనుకుంటున్నారు కదా? కాబట్టి మాయాదేవి గారు, మీ దగ్గర తప్పించుకోవటానికి కేవలం ఒకే ఒక్క మార్గం ఉంది. అదేమిటంటే మీరు అక్కడి నుండి పారిపోవటం. ఎందుకంటే తర్వాత రోజు మీ తల నరికించేస్తారు.
ఎంత పొగరు! మొఘల్ సామ్రాజ్యంలోని కారాగారంలోకి గాలి కూడా ప్రవేశించలేదు. మరి ఎవరైనా ఎలా పారిపోగలరు?
వజీర్ మల్లిక్ గారు, అనుకోండి, అనుకోండి. మాయాదేవి గారు, మీ దగ్గర తప్పించుకోవడానికి కేవలం ఒకే ఒక్క మార్గం ఉంది. అదే పైనున్న కిటికీ. 20 గజాల పైనుంది, అది కూడా తెరిచే ఉంది. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా మీరు దాని వరకు చేరుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీరు ఏమి చేస్తారు?
షెహన్షా, మా సమాధానం ఏంటంటే పెద్ద గొయ్యి తవ్వి.
గొయ్యితవే. మాయాదేవి గారు, మీరు సమాధానం చెప్పడంలో పొరపాటు చేశారు. మీరు సమాధానం చెప్పడానికి ముందు ప్రశ్నని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కానీ మీరు గొయ్యి తవ్వి మీరే పెద్ద గోతిలో పడిపోయారు.
షెహన్షా, మేము మా సమాధానాన్ని వివరంగా అర్థమయ్యేలా చెప్తాం.
చెప్పు.
20 గజాల గొయ్యి తీస్తే వచ్చే మట్టి ఉంటుంది కదా, అదంతా నేను ఒకే చోట పోగు చేస్తాను. ఆ తర్వాత దానిమీదకెక్కి 20 గజాల పైన ఒక కిటికీ ఉంది కదా, అక్కడికి చేరుకుంటాం. ఇక ఆ తర్వాత కిటికీలో నుంచి బయటికి.
మాయాదేవి గారి సమాధానం సరైనదే.
<laughs> వజీర్ మలిక్, ఈ రోజు నుంచి కారాగారంలోని కిటికీలన్నింటికీ ఊచలు పెట్టించు. ఊచలు. ఇంకా నేల కూడా గట్టిగా ఉండేలా చెయ్యండి, చాలా గట్టిగా.
అలాగే హుజూర్.
మాయాదేవి గారు, ఇక తర్వాత ప్రశ్న అడిగే బాధ్యత మీదే.
అలాగేనండి. రామకృష్ణ పండితులు గారు, సరే అయితే మీరు కూడా అనుకోండి, మీ మహారాజు కృష్ణదేవరాయలు వారు ఒక ముఖ్యమైన పని మీద మిమ్మల్ని అడవిలోకి పంపించారని. అక్కడ్నుంచి మీరు తీసుకురావాల్సింది ఒక పులిని, ఒక మేకని, అలాగే ఒక గడ్డి మూటని. పైగా తిరిగొచ్చే సమయంలో మార్గమధ్యంలో ఉన్న ఒక నదిని కూడా మీరు దాటాల్సి ఉంటుంది. ఒక పడవుంది. పైగా నావలో మిమ్మల్ని కాకుండా మీరు వేరే ఒకరిని కూడా తీసుకువెళ్ళొచ్చు. అంటే అర్థం మీరు, మీతో పాటు ఎవరైనా ఉండొచ్చు. ఎలా అంటే పులి కాని, మేక కాని, లేక గడ్డి కాని. అయితే మీరు ఈ ముగ్గుర్లో ఇద్దర్నీ ఒకేసారి తీసుకువెళ్లడం కుదరదు, ఎందుకంటే పడవ మునిగిపోతుంది. ఇప్పుడు చెప్పండి, మీరు పులి, మేక లేక గడ్డి ఈ మూడింటినీ తీసుకుని ఒకేసారి నదిని ఎలా దాటగలుగుతారు? మనందరికీ తెలుసు, అయినా ఒకసారి చెప్తాము. పులికేమో మేక ఆహారం, మేకకేమో గడ్డి ఆహారం. చెప్పండి రామకృష్ణ పండితులు గారు. రామకృష్ణ పండితులు గారు, మీ ముఖం చూస్తుంటేనే తెలుస్తోంది ఈ చిక్కుముడి పరిష్కరించడానికి ఇబ్బంది పడుతున్నారని. కావాలంటే మీరెవరి సహాయమైనా తీసుకోవచ్చు.
మాయాదేవి గారు, మాయాదేవి గారు, మాయాదేవి గారు, ఇంకా రామకృష్ణ పండితుల వారి సమయం సమాప్తం అవ్వలేదు. కాబట్టి ఒక మంచి పోటీదారునిగా మీరు వారి ధ్యాసని భంగం చేసే ప్రయత్నం చెయ్యకండి.
గురుదేవా, మీరు మాతో కాస్త ఎక్కువగానే కఠినంగా ప్రవర్తిస్తున్నట్టు అనిపించడం లేదు?
లేదు లేదు, మేం కేవలం పక్షపాతం లేకుండా షెహన్షా బాబర్ గారిచ్చినటువంటి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాం.
రామకృష్ణ పండితులు గారు, మేము ఇదే పోటీలో మీకు పోటీదారునిగా ఉండి కూడా మీకు మళ్లీ తెలియచేస్తున్నాము. మీరు ఎవరిని కావాలంటే వారిని సహాయం అడగొచ్చు.
మాయాదేవి గారు, మీరే నాకు సహాయం చేయండి. కాస్త మౌనంగా ఉండి.
ఈ ప్రశ్నకు సమాధానం కేవలం రామకృష్ణ పండితుడు మాత్రమే చెప్తాడు.
గౌరవనీయులైన జహాపన, అలాగే నియమించబడ్డ న్యాయకర్త గురుదేవా, నేను నా సమాధానంతో సిద్ధంగా ఉన్నాను.
పైగా ఒక మంచి పోటీదారునిగా మాయాదేవి గారు ఇంత తెలివైన అద్భుతమైన ప్రశ్న అడిగినందుకు గాను నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. నేను చెప్పే సమాధానం అందరికీ సులువుగా అర్థం కావాలి కాబట్టి మీరందరూ ఇప్పుడు ధనీని పులిగా, మణిని మేకగా, గురుదేవుల్ని గడ్డిగా అనుకోండి.
గడ్డెందుకు? పులెందుకు కాకూడదు?
గురువుగారు, ఎవరైతే రాజగురువులు అయ్యుండి గడ్డి కూడా మేస్తూ ఉండేవారో వారిని రామకృష్ణ పండితులు గడ్డినే చేస్తారు కదా, పులినెందుకు చేస్తారు?
ఈ కర్రని మీరు ఆ నది అనుకోండి. పైగా మీరు చెప్పారు కదా ఒక్క పడవే ఉంది అని. కాబట్టి నేను అందరికంటే ముందు నాతో పాటు మణి అంటే మేకని తీసుకుని ఈ వైపుకి వస్తాను. ఎందుకంటే ధని గురువుగారిని తినడు, అంటే పులి గడ్డిని ముట్టుకొని కూడా ముట్టుకోదు. ఇప్పుడు నేను మణిని ఈ వైపు విడిచిపెట్టి మళ్ళీ ఈ వైపుకు వస్తాను. ఇప్పుడు నాతో పాటు గురుదేవుల్ని తీసుకుని నదికి అటువైపుకు వెళ్తాను. కానీ నేను వీళ్ళిద్దరినీ ఇటువైపు ఒంటరిగా వదిలేయలేను కదా, ఎందుకంటే మణి గురుదేవుల్ని నవిలి మింగేస్తాడు, అంటే మేక గడ్డిని తినేస్తుంది. అందుకే నేను మళ్ళీ ఒకసారి మణిని నాతో పాటు ఇటువైపుకి తీసుకొస్తాను. ఈసారి నాతో పాటు ధని అంటే పులిని తీసుకుని ఈ వైపుకి వస్తాను. పైగా నేను ముందే చెప్పినట్టుగా పులి గడ్డిని తినదు కాబట్టి అందుకే వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు సురక్షితంగానే ఉంటారు. ఇప్పుడు నేను మళ్ళీ ఒంటరిగా ఈ వైపుకు వెళ్తాను. నాతో పాటు మేక అంటే మణి మహాశయుణ్ణి ఇటువైపుకి తీసుకొని వచ్చేస్తాను. ఈ విధంగా నేను ధని, మణి ఇంకా గురుదేవుల్ని అంటే పులిని, మేకని, గడ్డిని అటువైపు తీసుకువెళ్ళటంలో సఫలమవుతాను.